సినిమా మీద ప్రేమ పిచ్చి ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఖచ్చితంగా తెలిసి ఉండాల్సిన పేరు కరణ్ జోహార్. ఆయన జస్ట్ నార్త్ వాళ్ళకే పరిచయం అనుకుంటే పొరపాటు పడ్డట్టే. సౌత్ వాళ్ళకి కూడా చాలా దగ్గర మనిషినా. ఆ మాటకొస్తే అందరివాడు అన్న పేరుంది కరణ్కి. మరి అలాంటి వ్యక్తితో ప్రభాస్ ఎందుకు ట్రావెల్ కంటిన్యూ చేయలేదు? ఇప్పుడు తారక్ ఏమంటున్నారు? వివరంగా తెలుసుకుందాం పదండి.
బాహుబలి సినిమా పూర్తయ్యి కాగానే కరణ్ జోహార్తో డార్లింగ్ సినిమా ఉంటుందనే ప్రచారం అప్పట్లో వీర లెవెల్లో జరిగింది. ప్రభాస్ రెమ్యునరేషన్ 30 కోట్లు అడిగారని, కరణ్ అంత ఇవ్వనన్నారని ఇద్దరి మధ్య మనస్పర్ధలొచ్చాయనే మాటలు కూడా వైరల్ అయ్యాయి. అయితే అందులో ఏమాత్రం నిజం లేదని ఓ సందర్భంలో కొట్టిపడేశారు ప్రభాస్. కరణ్ మీద తనకు మంచి గౌరవం ఉంటుందని అన్నారు. ఆ ప్రాజెక్ట్ ఎందుకో సెట్ కాలేదని చెప్పారు. రెండోసారి కరణ్ నుంచి ఆఫర్ వచ్చినప్పుడు డార్లింగ్ సాహోతో బిజీ. సాహోకే 9 నెలలు పడుతుందని ఇంకోసారి చూద్దామని కరణ్కి నో చెప్పేశారట ప్రభాస్. అలా మిర్చి లాంటి కుర్రాడితో సినిమా చేద్దామనుకున్న కరణ్ స్పీడ్కి బ్రేకులు పడ్డాయి. లేటెస్ట్గా ఇప్పుడు మళ్లీ కరణ్ దేవర హీరోతో సినిమా చేయబోతున్నారంటూ వార్తలు మొదలయ్యాయి. కొరటాల శివ దర్శకత్వంలో తారక్ హీరోగా నటిస్తున్న దేవర సినిమాని నార్త్లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కరణ్ జోహార్, అనిల్ తడాని. దేవర తర్వాత కరణ్ జోహార్ ధర్మ ప్రొడక్షన్స్లో తారక్ ఓ సినిమా చేస్తారనే ప్రచారం జోరందుకుంది. దేవర 2, వార్ 2, ప్రశాంత్ నీల్ సినిమా అంటూ వరుస లైనప్తో బిజీగా ఉన్న తారక్ కరణ్కెప్పుడు డేట్లిస్తారు అనేది వేచి చూడాల్సిన విషయం.